ఒక పాట పాడి ప్రభుని మహిమపరచాలని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం.
దయచేసి మిగిలిన వాళ్ళందరూ కూడా కూర్చోండి సార్. ఇది ఆత్మగౌరవ సభ, ఇది పార్టీలకు సంబంధించిన సభ కాదు. ఇది.
క్రైస్తవులు ఏకం కావాలి అన్నారు తప్ప సమస్య పరిష్కారం దిశగా వెళ్ళాలనే ఉద్దేశం కానీ ఆ కాన్సెప్ట్ కానీ నిర్వాహకులకు లేనట్టుగా కనబడింది. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియులైనటువంటి సోదర సోదరీమణులందరికీ వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి మన ఈనాటి ముఖ్య అతిథి, విశేషంగా మనందరికీ స్ఫూర్తి ప్రదాత మాజీ ఎంపీ హర్షకుమార్ గారు, అలాగే ఇంకా అనేక మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ మిత్రులారా, ఇది క్రైస్తవుల ఐక్య వేదిక. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి, క్రైస్తవ సంఘాలన్నీ ఏకం కావాలి అనే నినాదంతో ఏర్పాటు చేయబడిన జంట నగరాల క్రైస్తవుల క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్. ప్రియ దేవుని బిడ్డలారా, అంశంలోకి వెళ్ళి 5 నిమిషాలే మాట్లాడి ముగిస్తాను, ఎక్కువసేపు తీసుకోను. అంశం ఏదైనా మాట్లాడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ అప్రయత్నంగా దివంగత దైవజనులు pastor praveen pagadala గారి పేరు ప్రస్తావించక తప్పడం లేదు. ఎందుకంటే అందరి గుండెల్లో ఆ గాయం ఇంకా ఉంది. ఆ గాయం ఇప్పట్లో మానేది కాదు. అందుచేత ఒక పని చేద్దాం, వారి మృతికి సంతాప సూచనగా మనము ఆ విషయంలో దేవుడే న్యాయం చేయాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మనందరి యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియపరుస్తూ ఒక్కటే ఒక నిమిషం మనము లేచి నిలబడి, మౌనంగా నిలబడి మన యొక్క సంఘీభావాన్ని తెలియపరచాలని ఆశిస్తున్నాను.
Thank you very much. దయచేసి కూర్చోండి. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవులు ఏకం కావాలి అని చెబుతున్నారు, మంచిదే. దేనికోసం ఏకం కావాలి అనేది ప్రశ్న. ఇవాళ ఈ నినాదం కొత్తగా ఇంతమంది ఒక్కసారి ఈ నినాదాన్ని లేవదీసి వివిధ డినామినేషన్లలో నుండి వచ్చిన పెద్దలు, హేమా హేమీలు ఏకం కావాలి ఏకం కావాలి అని ఎందుకు అంటున్నామంటే, ఈ దేశంలో క్రైస్తవుల మాన ప్రాణాలకు, ఆస్తులకు రక్షణ అనేది కరువైంది. క్రైస్తవ స్త్రీలను మణిపూర్లో వందలాది మందిని పబ్లిక్గా మానభంగం చేశారు, నగ్నంగా ఊరేగించారు. అలాగే ఈనాడు వక్ఫ్ బోర్డు ఆస్తుల తరువాత క్రిస్టియన్ ఆస్తుల మీద కూడా ప్రస్తుత ప్రభుత్వం దృష్టి పెట్టిందని లోక్సభలో ప్రతిపక్ష నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రకటించారు. ప్రియ మిత్రులారా, మన ఆస్తులకు రక్షణ లేదు, మన మహిళల మానాలకు రక్షణ లేదు, మన ప్రాణాలకు రక్షణ లేదు. క్రైస్తవులు ఈ దేశంలో పౌరులా కాదా? మనము ఓట్లేస్తున్నాము, మనం కూడా పన్నులు కడుతున్నాము. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురాని మొట్టమొదటి కమ్యూనిటీ క్రిస్టియన్ కమ్యూనిటీ. మనం ఎన్నడూ కూడా రోడ్లు ఎక్కము, ధర్నా చేయము, గొడవలు చేయము, దొంగలు చేయము. క్రైస్తవుడు అనేవాడు ఎప్పుడూ ఆయుధం చేపట్టాడు, అల్లరి చెయ్యడు. అయినా సరే క్రమక్రమంగా మన కమ్యూనిటీ మీద దాడులు అనేవి పెరుగుతూ ఉన్నాయి.
ఈ పరిస్థితిలో మనం కలిసికట్టుగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ఎక్కడా కూడా మనము హింసకు దిగకుండా అహింసాయుతంగా మన హక్కులను మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం చూస్తున్నాము, నిన్న మొన్న సమ్మర్ వెకేషన్ చిల్డ్రన్ క్యాంప్స్ చర్చిల్లో జరుగుతూ ఉంటే మతోన్మాదులు చర్చి లోపల ప్రవేశించి ఏం చేస్తున్నారు? ఇక్కడ ఈ పిల్లలకు మీరు ఏం నేర్పిస్తున్నారు? మతం మారుస్తున్నారా? మీరందరూ హిందువుల పిల్లలు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు? జై శ్రీరామ్ అనండి అని డిస్టర్బ్ చేశారు. నాకు తెలిసి పెద్ద పెద్ద వెకేషన్ బైబిల్ స్కూల్స్ ఒక 20 స్థలాలలో నాకు తెలిసిన లెక్క డిస్టర్బ్ చేసేశారు. ప్రియులారా, ఇక చెప్పుకుంటూ పోతే క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, వాటి పట్టి అనేది అనంతంగా కొనసాగుతుంది. ఎంతైనా చెప్పుకోవచ్చు రాత్రి తెల్లవారిందాకా. ఇవాళ యూపీలో, ఛత్తీస్గఢ్లో, ఇంకా అనేక రాష్ట్రాల్లో అనేక మంది పాస్టర్స్ అక్రమ కేసులు పెట్టడం చేత వారు ఇప్పుడు జైల్లో ఉన్నారు. మాకు తెలిసినటువంటి పాస్టర్ ఒక ఆయన ఛత్తీస్గఢ్లో సంఘం నడిపించుకుంటుంటే అక్కడికి వచ్చారు. ఏంటి మతం మారుస్తున్నారా? మతం మారిపోయా, ధర్మ పరివర్తన కర్తా హై, ఎప్పటి నుంచి చేస్తున్నావు అంటే 25 ఏళ్ల బట్టి సేవ చేస్తున్నాం. వీళ్ళందరూ మీ బోధ విని మతం మారారా అంటే, కాదండి, నేను ఏదో కూర్చొని మా కుటుంబం పాటలు పాడుకుంటుంటే వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళకేదో బోధ నచ్చింది, ఈ దేవుడిని నమ్ముకుంటామన్నారు, అలా వచ్చారు తప్ప నేనేం మార్చలేదు మతం. బలవంతంగా మతం మారిస్తే మీరు ప్రశ్నించవచ్చు, కానీ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు అని పాస్టర్ గారు చెప్పారు. ఓహో, అయితే బలవంతంగా మారిస్తే తప్పే అని నువ్వు ఒప్పుకుంటున్నావు అన్నమాట, అయితే అదే కేసు పెడతాం అని వాళ్ళ వెంట వచ్చిన ఒక యువకుడి చేత కంప్లైంట్ ఇప్పించారు పోలీస్ స్టేషన్లో ఛత్తీస్గఢ్లో.
నన్ను ఇతడు మతం మారమని బలవంత పెట్టాడు, బెదిరించాడు, కొట్టాడు అని అప్పటికప్పుడు కేసు పెట్టించి ఆ పాస్టర్ గారిని జైల్లో వేసేశారు. ఈ రకంగా ధర్మ పరివర్తన కర్ రహే హై అనే ఒక కేసు పెట్టి ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు నాకు తెలిసి 600 మంది పాస్టర్స్ని అరెస్ట్ చేశారు. వాళ్ళలో కొంతమందికి బెయిల్ వచ్చింది, బెయిల్ మీద బయట ఉన్నారు. అంటే అసలు మెయిన్ కేసు అయితే కొనసాగుతుంది, నేరస్తులలాగా కండిషనల్ బెయిల్, ఊరు దాటిపోవద్దు అని. గనక ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం ఏం చెయ్యాలి? ఏం చేయాలంటే పెద్దలందరూ చెబుతారు, ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన 2000 సంవత్సరాలు బట్టి చేస్తానే ఉన్నాం. ప్రార్థన చేయని వాళ్ళు ఎవరండి? చేయట్లేదా ప్రార్థన? అన్ని సంఘాలలో ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రేయర్స్ అన్నీ చేస్తున్నారు. అయినా ఇవాళ ఈ దేశంలో మనకు భద్రత లేకుండా పోయింది. పరిస్థితి ఎంత దిగజారిపోయిందంటే, అన్యాయంగా నన్ను కొట్టారండి, ఇదిగో గాయాలు, రక్తం కారుతున్న గాయాలు ఇవిగోనని పోలీస్ స్టేషన్కి వెళితే, పర్వాలేదు సార్, మీ దేవుడు క్షమించమన్నాడు కదా, క్షమించండి, ఓర్చుకోండి, ఏదో చిన్నపిల్లలు మనం ప్రార్థన చేసుకునేటప్పుడు అల్లరి చేస్తారు, మనం మిమ్మల్ని చావగొట్టం కదా, క్షమిస్తాం కదా, అలాగనుకోండి అని సర్ది చెప్పి పంపిస్తున్నారు. రక్తం ఓడుతున్న గాయాలతో వెళ్తే పోలీస్ స్టేషన్లో కేసులు రిజిస్టర్ అవ్వడం లేదు. కానీ అవతలి పక్షం వాళ్ళు ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా వీళ్ళు మన దేవీ దేవతలను దూషించారు అని ఊరికనే ఒక కాగితం మీద రాసిస్తే వెంటనే ఎఫ్ఐఆర్ రాసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు, రిమాండ్కి పంపిస్తున్నారు. ప్రూఫ్ ఎక్కడుంది? దేవీ దేవతలను ఎక్కడ దూషించారు? ఉన్నాయా అలాంటి వీడియోస్ అని అంటే ఏమి ఉండవు. కానీ కంప్లైంట్ వచ్చింది కదా, అరెస్ట్ చేసేసాం. మరి మా నెత్తిరోడే గాయాలు చూసి కూడా మీరు వాళ్ళని అరెస్ట్ ఎందుకు చేయలేదు అంటే, ఈ దేశాన్ని ఏలుతున్న పెద్దలు వాళ్లకు మౌఖికంగా ఆర్డర్స్ ఇచ్చారు. Oral orders, unofficial oral orders ఇచ్చారు. ఏంటంటే, క్రైస్తవులు కంప్లైంట్ ఇస్తే తీసుకోకండి, క్రైస్తవుల మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అర్జెంటుగా ఎఫ్ఐఆర్ రాయండి. ఈ పరిస్థితి కొనసాగుతూ ఉంది.
ప్రియ మిత్రులారా, దీనికి పరిష్కారం ఏమిటి? ఎన్నాళ్ళు ఇంకా ఇలాగా ఈ పరిస్థితి కొనసాగుతుంది? బ్రదర్ praveen pagadala గారి మృతి విషయంలో అందరికంటే ముందు స్పందించింది నేను. యథార్థవాది ఛానల్లో సంతాప సందేశం పెట్టాం. ఇందులో న్యాయం జరగాలి. ఆ టైంలో నేను న్యూఢిల్లీలో ఉన్నాను, చాలా పెద్ద ఈవెంట్లో. ఢిల్లీ నుండి నా వాయిస్ వినబడలేదు సార్, ఇంటర్నెట్లో ఉంది. అసలు పగడాల గారైనా ఇంకా ఎవరినైనా ఆ రీతిగా చంపడం క్రైస్తవ సమాజం హర్షించదు. అది మన యొక్క బేసిక్ నేచరే కాదు. ఆయన గొప్ప సేవకుడు, గొప్ప బోధకుడు, వెల్ నోన్ ఇవాంజలిస్ట్, అపాలజిస్ట్ అయినందుకు మాత్రమే కాదు, ఎవరిని కూడా అలా చేయకూడదు. దారుణంగా కొట్టి చంపేశారు. ఈ విషయంలో ముందంజ వేసి బాధ్యత తన నెత్తిన వేసుకొని ప్రవీణ్ గారితో వ్యక్తిగత పరిచయం లేకపోయినా కేవలం న్యాయం కొరకు పోరాడినటువంటి మాజీ ఎంపీ హర్షకుమార్ గారికి ఎంతైనా మనం అభినందనలు తెలియజేయాలి. రియల్లీ నాకు అంతకుముందు కూడా హర్షకుమార్ గారు అంటే చాలా ఇష్టం. ఒకసారి వారిని కలిసి చెప్పాను, అన్నా, మన సమాజం, దళిత సమాజం నుండి ఇంత ఉన్నత స్థితికి ఎదిగినటువంటి ఏకైక వ్యక్తి మీరు, మీరంటే నాకు చాలా అభిమానం అని చెప్పి చాలా ఏళ్ల కిందట వారిని కలుసుకొని చెప్పాను. ఆ అభిమానం ఇప్పుడు ఇంకా 100 రెట్లు అయిపోయింది. ఎందుకంటే ఆయన మతం కోసం పోరాడడం లేదు. ప్రవీణ్ గారు క్రిస్టియన్ అని పోరాడడం లేదు. ఆయన న్యాయం జరగాలి సమాజంలో. నా సాటి వ్యక్తి, నా సాటి భారతీయుడు, ఆయన ఎందుకు అలా చేశారు? నేరస్తులు బయటికి రాకుండా ప్రభుత్వ పెద్దలే ఎందుకు వాళ్ళను కాపాడుతున్నారు? వాస్తవాలు బయటికి తీయండి అని అలుపులేనటువంటి మడమ తిప్పనటువంటి పోరాటం హర్షకుమార్ గారు చేశారు. అదేవిధంగా మనం తప్పక ఈ సభలో అభినందించాల్సిన రెండో వ్యక్తి డాక్టర్ KA Paul గారు. అద్భుతంగా పోరాడారు. చాలామంది KA Paul గారిని తక్కువ అంచనా వేస్తారు, ఏదో అమాయకుడు అనుకుంటారు, ఏదో అలాగా ఆయన ఒక విధంగా చిత్రీకరించారు. కానీ ఆయన తనకున్నటువంటి నిబద్ధత, సత్యము న్యాయము కొరకున్నటువంటి నిబద్ధతను అద్భుతంగా నిరూపించుకున్నారు. I became a fan for Doctor K.A. Paul also during this issue.
చాలా అద్భుతంగా వారు పోరాడారు, పోరాడుతున్నారు ఇంకా. ప్రియ మిత్రులారా, ఇది మొదలు కాదు, తుది కాదు. ప్రవీణ్ పగడాల గారి మరణం మొదటిది కాదు, చివరిది కాదు. ఎందుకంటే ఎప్పుడో 25 ఏళ్ల కిందట గ్రాహం స్టెయిన్స్ గారిని చంపేశారు. సజీవ దహనం చేసి వారిని వారిద్దరు కుమారులను దారాసింగ్ అనే వ్యక్తి మతోన్మాది వారిని సజీవ దహనం చేసి చంపేశారు. అతన్ని ఈ మధ్య జైల్లో చాలా మంచి ప్రవర్తన కలిగి ఉన్నాడంటూ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రిలీజ్ చేసింది. పార్టీలతో మనకు సంబంధం లేదు, పార్టీల కొరకు మాట్లాడడం లేదు, పార్టీలకు వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. మనం ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీ పక్షంగా కూడా మనం ఈ సభ పెట్టలేదు. మనం అడిగేది న్యాయం. మనకు న్యాయం చేయాలంతే, ఎవరైనా పర్వాలేదు. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు దేశ ప్రధానమంత్రి అంటే ఆయన నాకు కూడా ప్రధానమంత్రి. నాకు ఇంకో ప్రధానమంత్రి ఉన్నాడా? నేను క్రైస్తవుణ్ణి, పాస్టర్ని. మరి నా ప్రైమ్ మినిస్టర్ ఎవరు చెప్పండి? నాకు ఏసయ్యా. అది హెవెన్లీ బాబు, అదే నేర్చుకోవాలి మరి. అందుకొరకే మనం ఇలా బలహీనపడుతున్నాం. ఆధ్యాత్మిక ప్రపంచం వేరు, ఈ సమాజం వేరు. క్రైస్తవులు ఈ సమాజాన్ని గురించి కూడా ఆలోచించి దేశకాల పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఏదైనా అవసరం ఉంటే మనం ప్రధానమంత్రి గారిని అడుగుతాం. మనం అప్లికేషన్ ఏసయ్య ముందు పెట్టాం, అది పెడతాం, ఇంట్లో మోకరించి ప్రార్థన చేస్తాం. అడ్మినిస్ట్రేషన్ మోడీ గారి చేతిలో ఉంది. So the honourable Prime Minister of India Mister Narendra Modi is my Prime Minister also. I don't bother about his party or his dharam or his faith. Telangana రాష్ట్రంలో ఏదైనా సమస్య ఉంది, నాకు ముఖ్యమంత్రి ఎవరు? నేను క్రైస్తవుణ్ణి, నాకు ముఖ్యమంత్రి ఎవరండి? రేవంత్ రెడ్డి గారే. ఆయన పార్టీ ఏదైనా ఆయన దగ్గరికి వెళ్తాను, మనకి ఇంకో ముఖ్యమంత్రి లేరు. వేరే వేరే మతాలు, విశ్వాసాలు, ధర్మాలు ఉండొచ్చు, కానీ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ వాళ్ళకు అన్ని మతాల వాళ్లకు రేవంత్ రెడ్డి గారే. ఆంధ్రప్రదేశ్లో అన్ని మతాలకు చంద్రబాబు నాయుడు గారే.
కనుక మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి పక్షంగా ఎవరి పక్షంగా పోరాడడం లేదు, న్యాయం కావాలి. క్రైస్తవులమైన మమ్ములను బ్రతికే హక్కు లేని వాళ్ళుగా ఎందుకు చూస్తున్నారు? ఫండమెంటల్ రైట్స్లో మొట్టమొదటిది రైట్ టు లివ్, జీనే కా హక్. మనం భావ ప్రకటన స్వాతంత్ర్యము, మత స్వాతంత్ర్యం అని మాట్లాడతాం. అసలు నువ్వు బ్రతుకుంటే కదా నువ్వు భావాలు వ్యక్తపరచటం, ఏదో ఒక మతాన్ని నమ్ముకోవడం, ఆ మతాన్ని ప్రచారం చేసి నువ్వు బ్రతుకుంటే కదా. ఫండమెంటల్ రైట్స్లో మొట్టమొదటిది రైట్ టు లివ్, జీనే కా హక్. అది మనకు లేనట్టుగా ఒక వ్యవస్థను సృష్టించారు. కాబట్టి క్రైస్తవులు సామాజిక స్పృహ కలిగి ఉండాలి. మనందరికీ పితృ సమానులు, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాహెబ్, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆణిముత్యాల వంటి మాటలు వేల కొద్ది ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే, క్రైస్తవులైన మీరు రాజకీయాలకు దూరంగా ఉంటున్నందుచేత మీరే నష్టపోతున్నారు, లాంగ్ రన్లో మీ కమ్యూనిటీ చాలా నష్టపోతుంది అని చెప్పారు ఆయన. చాలా far sighted visionary doctor BR Ambedkar గారు. నిన్న మొన్నటి దాకా మనం రాజకీయాల్లో చురుగ్గా ఉండాలి అని చెప్తే నాలాంటి వాళ్ళందరినీ ఏదో పిచ్చోళ్ళ కింద లెక్క పెట్టారు. తప్పు, రాజకీయం చేయొద్దు, రాజకీయం అంటే వ్యభిచారం అని అతి పరిశుద్ధమైనటువంటి పరిసయ్యుల ప్రసంగాలు చేశారు. క్రైస్తవులకు రాజకీయాలంటే ఇష్టం లేదు. కొన్ని డినామినేషన్లు అయితే ఓటు కూడా చేయవు, ఓటు చేస్తే కూడా వ్యభిచారమేనట. ఎంత దారుణం ఇది. క్రైస్తవులకు ఒక పిలుపునివ్వాలని. అయ్యా నేను ముగించమంటే ముగిస్తాను బ్రదర్, అయ్యగారు మీరు ముగించమని ముగించేస్తాను. ఎప్పుడైనా స్విచ్ మీ చేతిలో ఉంది, ఎలాగంటే ఇటు కూర్చుంటాను. క్రైస్తవులు రాజకీయాలు చేయొద్దు అని పాస్టర్లు నేర్పించారు. సంఘమంతా, సమాజము, క్రైస్తవ సమాజం అంతా బలహీనమై నిర్వీర్యమైపోయింది.
అందుచేత ఎవరైనా రాజకీయ స్పృహ కలిగిన వాళ్ళు క్రైస్తవులు ఏదో ఒక పార్టీలో చేరుతారు. కొందరు తెలుగుదేశంలో, కొందరు కాంగ్రెస్లో, కొందరు బీజేపీలో కూడా ఉన్నారు. ఏదో ఒక పెద్దల అండదండలు ప్రాపకం సంపాదించుకొని ఏదో ఒక ఎమ్మెల్యే పదవో ఎంపీ పదవో ఏదో ఒకటి తీసుకొని అలాగా కొనసాగుతూ ఉన్నారు. కానీ కమ్యూనిటీకి వారు ఏం చేయగలుగుతున్నారు? ఏం చేయలేని పరిస్థితి. గనక ఒకటే ఒక విన్నపం చేసి నేను ముగిస్తాను. క్రైస్తవులు ఏకం కండి అని అక్కడ రాశారు. ఏకమై మా హక్కులు మాకు అమలు చెయ్యండి అని నినదించాలి. అందుకు ఏకం కావాలి. మామూలుగా ఇలాగ కూర్చొని ప్రార్థనలో ఉందాము, ఏమండి ప్రార్థన చేసుకుందాం, హలో హలో అలయ్ బలయ్ అని ఈ లక్ష కూటాలు పెట్టిన ప్రయోజనం లేదు. మా హక్కులు మాకు మీరు వర్తింపజేయాలి. రాజ్యాంగం మా పట్ల ఏ హక్కులు ప్రకటించిందో ఆ హక్కులు మాకు మీరు వర్తింపజేయాల్సిందే అని ప్రభుత్వాన్ని అడగాలండి. తప్పు కాదు. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు, అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు. ప్రభుత్వం అంటే మనకు తల్లి తండ్రి అన్నీ వారే. బైబిల్లోంచి ఎన్నో వచనాలు ఎత్తి చెప్పగలను, కానీ ఇప్పుడు సమయం ఎక్కువ, చాలామంది పెద్దలు ఇంకా మాట్లాడాలి. రాజకీయము అంటే ఒక తప్పు, రాజకీయం అంటే ఒక పాపము, రాజకీయం అంటే ఒక వ్యభిచారం అనేటటువంటి పొరపాటు ఆలోచనల్లో నుండి క్రైస్తవ సమాజం విడుదల పొందాలి. అప్పుడు సమాజం అంతా దారికి వస్తుంది.